సన్న లోతుకుంటే తినలే నన్ను దిగింది దీంట్లోకి. తామర పూలు అంటే ఈ సంవత్సరమే మలిసిండేది.
ఆగు.
ఇవన్నీ
పూలు అయితే అయ్యేవే. ఇవి వచ్చేసి రెండు మూరలన్నీ అయితే అయ్యేవే. ఇంకా ఉన్నాయి, కాకపోతే నన్ను ఒక్కదాన్నే కాబట్టి ఇవన్నీ అయితే ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మేమైతే తామర పువ్వుకైతే పోతాము.
హాయ్ ఫ్రెండ్స్.
తామర పువ్వుకి ఏంటికి పోతామంటే మా తోటలో వేసుకునేకి అయితే పోతాము. అది వచ్చేసి మా ఊరు దగ్గరలో ఉండే చిన్న చెరువులోనైతే ఉన్నాయి. అందుకనే నేను మా ఆయన అయితే పోతాము. కాదు ఉన్నాయి ఇప్పుడు
మొన్న పెరుకొచ్చారా, రెండు మూడు ఉన్నాయంట.
అవి వచ్చేసి కలకలర్లు అయితే ఉంటాయి. కానీ అప్పుడు ఎక్కువ చూస్తుంటే మా ఊరు కల్లా అయితే ఈడొచ్చేసి ఒకటే కలర్ అయితే ఉన్నాయి. నాకు
మా మా ఊర్లో కూడా ఎక్కువగా అయితే లేవు. ఆడొక్క తాను ఉన్నాయంటే అక్కడికైతే నేను మా విజయ్ నేను నేను తీసుకొస్తాను అంటే మా విజయ్ లేదు నేను వస్తాను నేను వస్తాను అంటది. అందుకనే ఇంకా పదం రా అని చెప్పాను.
నాకే ఆ పూలు అంటే ఎక్కువ ఇష్టం. అందుకనే నేను మా ఆయన అయితే పోతాము. ఆ చెరువు ఎట్టుండదో మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే పోదాం రండి.
అయితే
మనము తామర పూలు ఉండే చెరువు దగ్గరికి అయితే వచ్చామే. చెరువు అయితే చూడండి, ఇదే చెరువే మా ఊర్లో ఉండేది. చిన్న చెరువు. అక్కడ ఆరు కనపడొస్తుంది ఇక తెల్లవి తామర పూలు ఒక్కటే ఉండదు.
ఎవడు ఆవిడ కంప్లీట్
ఆడైతే సరిగా ఒక పది పూలు అయితే కాసేవి తామర పూలు.
అన్ని తెల్ల కలర్ ఉన్నాయి.
అవంటే కొన్ని రకరకాలు కూడా ఉంటాయి కదా.
కమలా పూలు కాదు అనేది వీటిని
నాకు తెలిసి వీటిని తామర పూలు అనేది.
తామర పూలు అనేది
కమలా పూలు అంటే అవి వేరేటివేమో కానీ అప్పుడు మేము ఎక్కువగా మా ఊరికాడ అంటే మా ఊరికాడ చిన్న చెరువు చెరువు అయితే ఉండదు ఇట్లా చెరువు.
మీ ఊర్లో ఆడవే
నాన్నమ్మ ఎప్పుడు దిగలేను, ఇప్పుడే ఫస్ట్ సారి. నాకు ఈ పూలు ఇష్టం అనిన దానికి నువ్వు చెరువులో దింపుతావు కదా ఒకటేసారి.
ఈత వస్తుందా నీకు?
ఇది రాదా బాయ్, నన్ను ఎక్కువ లోతు
లోతుగా చేయిదే లేదు, ఆగాగు, చేయిదే చేయిదే చేయి పట్టుకుందాము కానీ ఒక లే
ఏ నువ్వు పట్టుకున్నాలంటే పట్టుకునేవే.
మొదట కింద నుంచి తీయాలి దాన్ని.
కింద ఎంత కిందకు ఉండదు ఇది?
అట్లా కాదు, చెయ్యి కొంచెం కింద నుంచి పట్టుకో. మనం ఇప్పుడు పువ్వుగా తెంపుకునేది చెట్టు కదా.
ఏరా
మెల్లిగిగ్గు అట్లా మెల్లిగిగ్గు.
దీని కాటుక మరి ఏర్ల కాటకంటే అది ఎంత లోతుకుండదో. ఇది పువ్వు కాటుకొచ్చింది కదా.
అంటే చూపి ఎక్కరా
ఇంకా కొద్దిగా ఎగ్గువా ఎగ్గు కాలు ఇరుక్కునేదే జీవ పడేదే.
ఆగు.
కొద్దిగా ఎగ్గు. ఈ తామర పూలు అంటే ఈ సంవత్సరమే మలిసిండేది ఇవి. ఎందుకంటే అప్పుడు చెరువు అంటే అంత గడ్డి గడ్డి ఉండే, దాంట్లో అస్సలు ఈ పూలు అనేది లేకుండే. నేను చెప్తే కదా మా పెళ్ళప్పుడు కొత్తగా పెళ్ళి అయిపోయిన తర్వాత పూలు వచ్చింది ఇదల్లా గడ్డి గడ్డి ఉండదని చెప్తే కదా. అందుకనే ఒకటి కూడా అస్సలు తామర పూలు అంటే నాకు చాలా ఇష్టము. అట్టనే ఒక్కటనే పెరిగిపోదామని చూస్తే కానీ ఒక్కటి కానీ లేకుండా ఈ సంవత్సరము ఈ చెరువునైతే కొంచెం పెద్దగా దోగిచ్చిన దానికి పూలు అయితే చాలా ఎక్కువ.
చెరువు కాదు, గుంతల దగ్గర నీళ్ళు ఆగని గుంతల దగ్గర
చెరువు తీరే కదా, ఎన్ని నెలలు ఆడుకుంటుంది కాదు కనపడ చెరువు.
చెరువే, చెరువులోనే గుంతల దగ్గర మొత్తం నాలుగు దగ్గరే.
మనం అనేది చెరువే కాబట్టి ఇంక చెరువే అనేది ఈ సంవత్సరం అయితే ఎక్కువ కాసేవే. మా ఆయన నుండి కాసి ఏర్ల కాటి పెరుకు అంటాడు, కానీ నన్ను ఎప్పుడు చెరువులో దిగలేదు, ఈసారి దిగిండేది.
నాకు ఈ పూలు ఇష్టం కాబట్టి మా ఆయన దిగు దిగు అంటే నువ్వు అడిగేవాటి నువ్వే దిగాలని దానికి నానే దిగి దీన్ని అయితే పెరికాను.
కలర్ వేరు ఉంటే బాగుంటుండే, తెల్ల కలర్ ఇష్టం ఆయనకి.
నాకు ఈ పూలు ఏ కలర్ అయినా ఇష్టమే, కానీ ఈ చీరలో నీ కలర్ ఒక్కటే ఉండదు. నాకు మరి ఇవి అన్నట్టు కొద్దీ పింక్ కలర్ కూడా ఉంటాయి కావచ్చు ఈ పూలు, అవి కూడా ఎక్కువ ఇష్టం నాకు.
ఇడని దిగు చూద్దాం.
నీ మరి దిగాలి ఈడ కొంచెం లోతు ఎక్కువ ఉండదు.
ఎలా ఎలా చూద్దాంలే.
మోయినా దిగలేను.
ఇంకా కట్టి పట్టుకుందాం ఒకటి.
ఏంటి కట్టి ఏంటికి
ఉంది అని
నానే దిగుతానులే, కాకపోతే ఏర్ల కట్టకైతే రాదు.
అది ఇక్కడదే, అది ఇక్కడదే. ఏళ్ళు కాడ తీయకూడదు దీన్ని. ఏళ్ళు కాడికి తీయాల.
చూడు ఏర్ల కట్ట తీయద్దంటావు, మరి ఏర్ల కట్ట దిగుదురా నువ్వు.
దిగు, నువ్వే దిగు.
నువ్వు అవి లోతుగా అదన కొంచెం మేరనుండే ఇదిగా ఆడుండదుగా పోయి ఎట్టాను కానీ ఇది ఒక్కసారి నువ్వే
ఇప్పుడు చూ ఇప్పుడు చూడు చూద్దాం, దిగుతా ఖచ్చితంగా.
నాను నీళ్ళు చూడంగానే భయం అవుతుంది.
లేదా దిగు,
తను లోతుకుండదు ఇది. ఈడు పెడతాడుగా
కట్టి పట్టుకో. దిగు,
కట్టు పట్టుకుంటే నన్ను రావాలి లంచ్ కాడికి. సన్న లోతుకుండదు తండ్రి నన్ను దిగింది దీంట్లోకి.
ఆగు.
ఏమంత గట్టుకుండదు అది.
వచ్చా ఏర్లు కట్టలు పెరికి.
నువ్వే అంత లోను దిక్కాసి పెరుగుతుంది, నాకైతే వస్తుంది అది.
ఇంకా వచ్చే ఏర్లు
ఏమో ఎన్ని ఏర్లు ఉన్నాయి దానికి. ఇంకా అడగొద్దులేరా, ఉంటే ఉంది కానీ.
ఇవే పట్టుకో.
ఏం చేయాలి దాన్ని? నాన్న పెరికినట్టు పెరికావు నువ్వు దాన్ని. తే ఎంత బాగుండదు.
యాకలు తీసేద్దామా? యాకలు
తీసిపారాయి. ఎట్టుండే అవి? ఉండేది ఒక పువ్వుకి ఒక మగ్గ రెండు పూలు. ఆకలేం తిరగవు అవి.
మొగ్గలు తిండి కదా దీనికి.
పగులుతున్నాం కదా మన ఇంటికాడేసి పగులుతాయిలే. నీళ్ళలోనే ఉండవు రా పైకి.
వస్తాను, ఆగి తీసుకొస్తాను.
కుచ్చు లేకుండా వాటిని మరీ దిగుస్తావేమో.
అదే మరి ఎడనైతే అంటే ఆకలి ఉండాలేమో వీటికి.
ఊనిలే మరి. ఏ
ఎన్నోటి పెడతాం మనం, ఏం షేర్ చేసాం ఇంటికాడ
చెరువు వేసలేండే.
కాదు. కొలాయి గుంతలకి వేద్దామా, బకెట్లకి ఏం వేద్దామా?
కొళాయి గుంతలేకేస్తే ఇంకా మనం నీళ్ళు పట్టుకునే అవసరమే లేదు, మొత్తం ఇవే పూలే కాస్తుంది చూడు. బకెట్లోకి వేసి పెడదాం. ఎంత బాగుంటాయి ఈ పూలు.
ఇవి మా అవ్వ వాళ్ళ ఊరు కాడైతే ఏ పెద్ద పెద్ద చెరువులాడ ఇట్లా పూలు దండిగా ఇంకా రకరకాలు పగిలింటాయి.
అక్కడ ఎక్కువ ఉంటాయి.
పింక్ కలర్వి, నీలమం కలరు.
ఏమై చేపలకి ఉంటాయేమో కొరుకుతున్నారు
ఏ అంటే చేపలు దొరుకుతాయా?
కాళ్ళ కాళ్ళు కొరుకుతున్నారు.
సులుకు సులుకు అంటే
ఇవన్నీ
ఉన్నిలే రా ఇంకా.
గా ఏంటి వేరే కలర్ ఏంటి బాగుంటుంది, మొగ్గులు బాగా వచ్చేది దీనికి.
ఎడవిడి అవు కదనే, ఇది ఒకటి రెండు ఇంకోటి
గా ఇటు నుంచి వస్తున్నాయి మొగ్గులు దీనికి. ఇటుగా
అవు కదా. దానికే అదే ఒకటి తెంపితే ఒకటి వచ్చింది నాకు.
తీస్తాం పెద్ద ఉన్నాయి.
ఏటివి ఆకలా?
ఇదిగా మొత్తం కింద నుంచి వస్తున్నాయి దీనికి. ఇది పోయేది
తీసిపారే మగ్గ అది ఆక.
దీనికైనా పొద్దు నుంచి పదం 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 అనుకుంటుంది.
మరి దానికే
ఏడుగా మొగ దిండి కదగా
మన ఇంటికాడ పగులుతాయిలే ఇంకా. ఎంతలో అవది మొగ్గ? ఇది ఇది ఇదే
మరిగా వీడట్లే ఉండే వీడిగా అంటే కలర్ వేరే కలర్ ఏంటి బాగుంటుండేది.
అవు కదా. అవే పింక్ కలర్ అంటే ఇంకా బాగుంటుండే. నాకు పింక్ కలర్ ఎక్కువ ఇష్టం. ఇవి కూడా ఇష్టమేలే, కాకపోతే అవి ఫేవరెట్ కలర్ నాకు అది.
సర్లే ఎక్కువసేపు ఉండకూడదేమి ఇవి
ఏ కదా వాడిపోతాయి.
వాడిపోతే.
పోదాం ఇంటికాట పోయి బకెట్లో వేసి పెడదాం, కొద్దిగా మొన్నేసి దాని నిండి నిలువ వేసి పెడదాం.
ఫామా ఇంటికాడ పూలు పూలు పూలు
పోదాం. పూలు పూలు అనేనులే, పూలు అయితే తెంపుకునేమే. అది ఏమన్నేస్తే చెట్టు పచ్చగా అవుతుంది?
ఇటు తీసుకోమ్మా వాళ్ళు మొన్న కొంచెం
ఏం తీసుకురాలేదు కదా.
ఏమిటో అట్లా తీసుకోమ్మా అబ్బా.
ఓ టువాల్ తెచ్చానే, ఆ టువాల్లోనే ఇంత తీసుకొని పోదాం. నీళ్ళు కన్నీ వినుకొని గా శైలుడు కడుక్కున్నా కాళ్ళు కడుక్కుందామని మేరకు వస్తుంది.
చేలు చేలు అనుకుంటాను.
గా
ఏం మాకు మాట పెట్టే పోయి
అది తామర పూల చెట్టు ఎండిపోయేదిగా.
మరి అప్పుడే ఇద్దామంటే ఏంటి నేను
నానే అనింది ఏ తమ్ము అంటే నువ్వు ఎంపుకొట్టిన మెప్పుకొస్తాను.
ఏంటి వేలేకుంటా అది
చెట్టు ఎండిపోయలేదులే, జాలేసేదనమాట. ఎంతైనా నీళ్ళల్లో ఉండేది పెరుక్కొని వచ్చి గడ్డి పెడితే చెట్టు జాలేస్తుంది.
ఆ బకెట్లకి ఏం పెట్టేవి?
మొన్న ఆడదే చెరువు కాడ ఇంత మొన్న తీసుకుని వచ్చాను. ఈ మొన్నలోనే కదా చెట్లు బతికిండేది, దానికనే ఆ మొన్ననే తీసుకుని వచ్చి బకెట్లోకైతే వేసానే.
ఇవి కడలేకేసి ఎండు కొట్టేవే.
కడలే ఉత్తు కడలే కాదు, నా దాంట్లో నీళ్ళు ఉండవి చూడడుగా. చెట్టు ఏమి ఎండిపోయలేలా, జాలేసేది పాపం ఈ చెట్టుగా.
ఓయ్ మసంది మసంది
మరి సంగతి ఇస్తాను.
పచ్చగుంటుందిలే అని వచ్చి చూస్తే మళ్ళీ ఇది
పచ్చిగా ఉండేది ఇటు చూడుగా.
మరి ఇవి నీళ్ళలోనే కదా మొన్న ఉండాలేమో.
మరి ఇది బుదురులో లోపల ఇటు చూడుగా, అంత ఫూడ్ ఫూడ్ ఉండదు. వేస్తానండి పాపము, పెరుకొచ్చిన కట్నెళ్ళి అస్సలు బురదలోనే లేదు, నీళ్ళల్లో ఉండదు. ఇది ఉండే నీళ్ళలోనే, కాకపోతే ఎక్కువ బురదలోనే.
మసంగ పెట్టు.
దీన్ని కొద్దిగా సైడ్కి వేసుకొని ముందు చెట్టునైతే నాటుతాను,
తెలగ తగలు పచ్చగా కావాల.
అవుతుంది. ఇట్లే పెడతాను ఆ చెట్టుని నాటినాక నీళ్ళు పోసి పెడతాను దీంట్లోకి.
మసంగ కొమ్మలన్నీ పైకి పెట్టు. పోతుంది ఏర్ల మీద
వత్తును కొద్దిగా లోన్ కంటాను.
మొన్న
ఈ పూలు ఇష్టమైన పూలు కాబట్టి నన్ను రోజు ఈ బకెట్తో నన్ను నీళ్ళు పట్టుకుంటాను. ఇంట్లోకి ఏమన్నా బట్టలు పిండుకునికి కానీ సామాన్లు లిక్నికి కానీ ఇంత పెద్ద బకెట్ అయితే పెట్టుకుంటుంటే, ఇప్పుడు ఇదే బకెటే ఈ చెట్టుకైతే చేస్తాను.
వాడిపోయే పోయి గా ఇదిగా యాలబడే కిందికి
ఏం కాదులే. మరి ఏ సెట్ ఇప్పుడే కదా చెప్పింది, ఏ చెట్టు అయినా కూడా నీళ్ళల్లో నుంచి పెరుక్కొచ్చిన చెట్టు ఎంతైనా జాలి వేస్తుంది. నీళ్ళలో ఉండే చెట్టు చూడి, గడ్డుకుండే చెట్టు చూడి.
కాదు, నీళ్ళు అయితే పైకి వస్తే మనం బకెట్లోకి వేస్తున్నాం కదా, అవి ఇవి పైకి వస్తే
ఏటివి ఇవేం పైకి రావు అంటే ఇట్లా ఇట్లా నిలబడతాయి, పూలు పగులుతాయి
ఈ నీళ్ళు ఉంటేనే నిలబడేవి అవి.
అంటే నీళ్ళు ఉంటే నిలబడతాయా? మరి ఎట్లా
అట్లేతాము
అయినా ఇటు వరకు ఉంటాయి నీళ్ళు కాదు, దీని నుండి ఇటు వరకు బకెట్ నిండా నా టైం పోసుకుంటే ఉంటాయి ఊర్లకి నీళ్ళు, ఇటు వరకు ఉంటుంది.
ఎట్లయితే ఎట్లయితుంది.
ఫస్ట్ వేసి చూడాల అది ఎట్టను కానీ మళ్ళీ
నాను బోర్డు మేపుకొని వచ్చి తగలు పచ్చగా ఏంటోలే ఏ తాములే అప్పుడే వేసింటే బాగుంటుండే, నువ్వు వద్దే వద్దంటివి.
ఎవరు తెలుసు ఇట్లా అయ్యేది. ఏ ఈసారి
ఎన్ ఎంత పచ్చగా ఉండే చెట్టు అది.
బాగుంది మరి, ఈసారి ఎడదాను కానీ ముందు అంగి తెచ్చిన వెంటనే వేద్దాం.
నీళ్ళు పోయి
పద్దు పడితే తరకలు చూద్దాం చెట్టు ఎట్టు పచ్చగా అవుతుంది.
ఈడ పోయి ఈడ ఈడ దాని మీద వేద్దాం. ఆ ఏర్ల కల మరి నిలబడ్డాయి మొగ్గలు పైకి ఉన్నాయి.
పువ్వేనా
అది ఏమేది అది? ఏ పగలు నీకు రెడీగా ఉండదు అది.
పువ్వు పగలదలే.
మొగ్గలు దండిగా వచ్చేది చూడుగా,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మగ్గులు వచ్చేవే. ఆరు ఇది ఇది పోయింది.
అవతల పక్క కింద వేది ఒకటి
ఇదిగా
పోయింది అది.
పోయేదే. ఇవేమి ఇంత ఎత్తుండదు బకెట్ ఏమో దీని వీటి వరకు ఉండే సోదానికి.
ఓ పని చేద్దాం, ఒక డ్రమ్ములోకి వేయాలి చూడ వాటిని.
ఏ డ్రమ్ అండి అది
మన నీళ్ళ డ్రమ్ము ప్లాస్టిక్ది
అంటే చిన్న డ్రమ్ ఉండొచ్చు అదే.
రేపు
అదంటే అది ఇంకా ఎత్తు అవుతుంది, పూలు ఇంకా కిందకి అవుతాయి.
అంటే పెరుక్కుంటూ వస్తే అవి పెద్దగా అవుతాయి.
పెరకని రావులే కానీ
నన్ను ఏమంటానంటే ఇప్పుడు ఇది పచ్చగానే రేపు చూద్దాం,
సర్లే, రేపు పచ్చిగుంటే దీంట్లోనే ఉంది, లేదు ఇట్టే ఉంటే దాంట్లోకి వెళ్దాం.
డ్రమ్లోకైతే పెడతాం.
ఒక వారం ఊరు పోయిన దానికి పూలు అస్సలు తెంపే వాళ్ళే లేరు. పూలు ఎక్కడివి పగిలి పగిలిపోయేవే. మా ఆయనని తెంపుకొని వచ్చి ఊరికాడని ఇచ్చి రావాలి కదా.
నాను నీకి
ఏమి ఎంత దూరం ఉండే గీడే ఉండేది ఊరు.
గాడున్న వారం పోతివి ఒక్కనాడని ఫోన్ చేసి ఆ బూదినేనా అని మరి ఏమో చెప్తావు.
నన్ను ఫోన్ చేయకుండానేమి నీకు డైలీ మన ముద్దులు ఎంపుకొట్టు పాలిస్తుంది పాలు.
ఆ పాలు తాగారంటే
మరి డైలీ ఇంకా పాలు మాకు కానీ తీసుకురాకపోతుంది, నువ్వే రాకుండా ఉండవు.
అయినా ఆ పాలైనా బూది నల్లో బూది నిద్ర వచ్చేది
మరేం నీకేం వంట రాదు, బాగానే చేసుకుంటావు ఒక్కోసారి.
చేసుకుంటుంటే
మరి మరి బూదింటివే నీళ్ళు తాగుతావే ఫోన్ అని చేయాలి కదా అని అంటావు.
మరి ఒక్కసారి ఫోన్ చేస్తే అన్నట్లా
నీకు వంట వస్తుందని ధైర్యంతో నన్ను ఫోన్ చేయలేదు.
కదా.
మరి రాకుంటే అబ్బో వంట రాదు ఎట్ట తింటాడో ఏం కథో అనుకుంటుంటే.
ఇంకా మన ఇంకా వేరే వాళ్ళు చెప్తే తెలుగు వాళ్ళు తెంపుకొని మీరు వెనక మొక్కలు
అయినా ఇప్పుడు కానీ బాగానే పగలేవే.
మొన్న ఇంకా ఎక్కువ ఉండే
నీళ్ళు కానీ ఇడిచలేవు, చెట్లు కొంచెం వాడేసేవి.
ఇడుస్తాను ఇడుస్తాను
ఏ పూలు లేకున్నప్పుడు పెట్టుకోవాలా పెట్టుకోవాలా అనిపిస్తుంది. ఉంటేనేమో వీటి మీదకి జల్దీ మనసు పుట్టదు తెంపుకుందామని.
కాదు. ఈసారి ఆ మేర కన్నా మేర పడితే కనకంబరాల చెట్లు
చాలే ఇంకేం చేస్తావు, దండి చేసేనే. నాకు ఆఖరికి అన్ని పూల చెట్లు కాదని చెరువులో ఉండే పూల చెట్లు కానీ తక్కువ వచ్చేవి నాకు.
చూద్దాం ఆగు, మరి బతుకుతుందా లేదు.
బతుకుతుంది, పచ్చగా అవుతుంది చెట్టు, నాకు తెలుసు. నన్ను ఏంటంటే అన్ని చెట్లు వేసి అన్ని బాగుండేవి కాబట్టి అది కూడా పచ్చగా అవుతుంది.
ఎప్పుడు అది నువ్వు వేసినట్లా నానేసినట్లా అంటే నేను పెరుక్కున్నా అందు నుంచి
నానేసినంట పెరుక్కొచ్చినది ఎవరైనా పెరుక్కొస్తారు.
ఈడేసిన లెక్క.
మరి ఎవరైనా కానీ వేస్తున్న చెట్టు పచ్చగుంటే ఇప్పుడు జ్యోతం మాడి చెట్టు వేసేదే. మనం ఏమంటాం, మనం వేసుకునేమంటామా జ్యోతం వేసేదంటామా?
నాకు తెంపేకి రావు ఇవి. ఎట్లా తెంపుతావు వీటిని? ఓయ్ ఫై
అయ్యో రామా, అవేమి ఇటు చూడి ఇట్లా
అలే
ఇవేమన్నా నీళ్ళలో దిగి తామర పూల చెట్టు పెరుగుతుంది. ఈ కనకాంబరాలు పైన ఉండేట్టు తెంపలేవా?
తెంపుతా నాకు.
తెంపు
ఇంకా పోవాడు.
మరి.
ఓయ్ గా మరి
నిదానంగా తెంపు మరి.
అన్నడు తెంపుతా అప్పుడే నాన్న తెంపుతాక తెలగదు అదే.
ఒకటే తెంపలేను నేను, ఇంకా పని చేసుకోవాలా. ఇప్పుడు వీళ్ళ దగ్గర బట్టలు పిండుకొని సామాన్లు ఇక్కొని కసువు నూక్కొని ఇంకా రెట్టి రెట్లే కొట్టి చేసుకోవాలా. ఇంకా పిల్ల చిన్నవానికి నిలువ వేయాల. దానికే జల్ది తెంపంటే నువ్వు నాకు తెంపేకి రావు అంటావు
ఓ ఇంక రావన్నప్పుడు ఏం చేయాలి?
కదా.
ఒక్కటి ఒక్కటని తెంపుతానులే నీకోసం.
తెంపని తెంపు మరి. ఎంపుకొట్టిన ఫుల్ మేపుకొచ్చేవి.
ఆయన ఒకటి కోసం పోయి చెట్టు వాడగొట్టేవి నువ్వు.
కానీ తామర పూల చెట్టు ఏ చెట్టు అదేమేం పచ్చగా అవుతాలే, నువ్వేం బాధపడద్దు. చెట్టు నన్ను ఎంపకొట్టు మేపేపోయింది దానికి చెట్టు వాడిపోయేది అనుకుంటావు. ఆ చెట్టు నిలువ పోసాం కాబట్టి పచ్చగా అవుతుంది.
ఏమో పొద్దున్న చూద్దాం.
చెట్టు పచ్చగా అవుతుంది, ఎంపకొడ్డు నొడమయ్యేది. అంత కొద్ది కావాలా ఇంకా సాలింగా దండి తెంపుకున్నామే పదామా.
నీకే కొత్త
సాలింగ దండి నాకు ఒక్కదానికే కదా, అందులో వచ్చి ఇంకా మగ్గులు ఉన్నాయి. ఇంకా రెండు మూడు నాలుగు పోతే బాగా పగులుతాయి.
బాగా పూలు
ఇంకా నీళ్ళు లేకున్నా పూలు మాత్రం బాగుండయి. కొన్ని నీళ్ళు లేకుంటే వాడిపోతాయి కదా, అయినా కూడా పూలు బాగా. పోదాంరా. ఇవన్నీ పూలు కుట్టాలంటే నాకు ఒక అర్ధ గంట టైం అయితే పట్టుకుంటుంది. ఎందుకంటే నాకు పూలు కుట్టనీకి పెద్దగా అయితే రాదు, నిదానంగా అయితే కుడతాను అనమాట. నువ్వు కానీ పెట్టి నాకు
నానా?
నువ్వే మరి ఎవరు అనుకుంది.
ఏ నాకు రావు.
అక్కడ మూడు ఇక్కడ మూడు. కొంతమంది పూలు ఫాస్ట్ కుడతారు చేతితోటి, ఇంకా కొంతమంది కాలు కుట్టుతో కుడతారు. ఎట్టు కుడతారు వాళ్ళు. నాకు ఈ పూలు ఉండేదానికి చాలా మేలు. అస్సలు కొనే కొనుక్కున్నాను పూలు వచ్చినా కూడా. పూలు పెట్టిమంటే పెట్టిపోతుంది. నాకు చూడు ఎంతసేపు అయ్యా. ఏదైనా కానీ ఇంత ఆసర కావాలా, ఆసర అయితే టక్కున అయిపోతుంది పని.
ఏంటి చేసుకోండి నేను?
ఏంటి చేసుకునిండేది?
నువ్వు పని చేయాలనే కదా చేసుకుండేది.
నాన్న పని చేయాలని నానే చేసి నానే చేసేది.
ఇద్దరు పని, నువ్వు నాన్న కాదు ఓయ్, మన ఇద్దరం పని చేసుకోవాల.
మరి దానికే అది ఇద్దరు కష్టపడితే జల్ది అయిపోతుంది. నానే బిరిబిరి కుట్టుకుంది పూలు.
అంటే పూలు కుట్టేది అనుకున్నా కష్టపడాలి లాపే.
ఏ పెట్టకూడదా సొప్పు, పెట్టకూడదా పూలు?
ఏ నాకు రావు
రావంటే రాజు పని
వచ్చే పని.
గాడిద పని.
మరి ఇప్పుడు నన్ను పొద్దునల్లా ఎట్లా చేసి వచ్చిన పని
ఏం చేసి వచ్చేవి సొప్పు? సొప్పల్లా సుడి దాబెట్టుకోకూడదు ఏ పని అయినా కూడా.
ఏం చేసినానులే.
ఆ ధైర్యంగా సొప్పల్లా ఏ పని చేసి వచ్చాను నేను చెప్తా చూడి. పొద్దున్న లేచేనే కసువు సామాన్లు పప్పు అన్నం శివాజీని బడి పంపించి క్యారియర్ కట్టించి అయిపో మరి నాకు అమ్మ బల్పం లేదంటే బల్పం ఇచ్చి అయిపోయిన బడికి పంపించి మరి చిన్నోనికి బూ తినిపించి మరి తర్వాత బట్టలు పిండేసి ఆ పిల్లలు ఇద్దరివి, ఆ పిల్లలు వేలే వాళ్ళిద్దరు పిండేసి ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. ఒకటే నాడంటే అన్ని పిండలేను కాబట్టి అవన్నీ పిండేసి పిండేసిన తర్వాత ఇల్లు అలుకుదామంటే ఇంకా ఆ బట్టలు వేయాలి నాకు. ఒక నాలుగైదు దినాల కొలాయిలు వచ్చి లేకుండే ఇవాళ వచ్చిండే. మరి రేపిని పిండేసుకోవాలా. ఇంటికాడ ఉంటే మాత్రం రంచేపు రెస్ట్ ఉండదు. ఇంటికాడ అనే మాటే కానీ అస్సలు రంచేపు కుసుకుందామంటే కూడా ఉండదు. ఈ ఆడోళ్ళకి అంత పని, మగోళ్ళకి ఉంటుంది కానీ ఆడోళ్ళు అంత పని అయితే ఉండదు. నాకు ఊకుండా బుద్ధి కాదు, ఏదన్నా పని చేసుకుంటే ఉండాల. ఇవన్నీ పూలు అయితే అయ్యేవే. ఇవి వచ్చేసి రెండు మూరలన్నీ అయితే అయ్యేవే. ఇంకా ఉన్నాయి, కాకపోతే నన్ను ఒక్కదాన్నే కాబట్టి ఇవన్నీ అయితే తెంపుకున్నానే. ఫస్ట్ కుట్టేటప్పుడు నాకు సరిగా వస్తుండలేదు, ఇప్పుడు కుట్టాంగ కుట్టాంగా బాగా అయితే వస్తాయి. పూలు చూడండి ఎంత మందం అయితే కుట్టానే, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, నాన్న కుట్టిన పూలు ఎట్లున్నాయి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.